మనకందిన రహస్య సమాచారాన్ని బట్టి సంఘంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న కొందరు కోటీశ్వరులే అక్రమ వ్యాపారానికి, అరాచకత్వానికి మూల పురుషులని స్పష్టమైంది. వారిలో ఎన్నో వ్యాపార సంస్థలకు అధిపతి అయిన మార్తాండ్ ప్రముఖుడు. So I'm ordering all of you, మార్తాండ్కున్న అన్ని ఆఫీసుల మీద, అతని సహచరులందరి ఇళ్ల మీద ఒకేసారి రైడ్ చేయాలి. అతనికున్న పరపతి పలుకుబడిని మనం లెక్క చేయక్కర్లేదు. అతని గ్రూప్ అందరినీ ముందు కటకటాల వెనక తోసేయండి.
I'm very happy for your victorious transaction.
Thank you uncle. అన్నయ్య.
డబ్బు కోసం దగ్గరకు చేరేది ఆత్మీయులు కాదు, ఇలాంటి లోఫర్స్. ఇప్పటికైనా తెలుసుకో. Arrest them.
Yes sir.
Good morning captain.
Good morning.
పది కోట్ల విలువైన డైమండ్స్ ఈ బాక్సుల్లో ఉన్నాయి. ఆ డెస్టినేషన్ చేరగానే వాళ్ళకి అప్పగించాలి.
Okay sir.
Take the boxes. Arrest him. Don't lift the phone. అవినీతి పరులను కాపాడడానికి ఫోన్లు ఎంత ఆరాటపడుతున్నాయో చూసావా? ఇందులో ఏ టెలిఫోన్ ఎత్తినా ఒక పెద్దవారి కంఠం ఆ నీచుల్ని విడిచిపెట్టమని చెబుతుంది.
సంఘంలో పెద్దలను అనవసరంగా చెరసాల్లో పెడితే జరిగే పరిణామం ఏమిటో తెలుసా?
అసలు నువ్వేమనుకుంటున్నావు? అధికారం అంతా నీ గుప్పిట్లో ఉందనుకుంటున్నావా?
మేము తలుచుకుంటే నిన్ను, నీ అధికారాన్ని ఏమైనా చేయగలం. నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాం, వాళ్ళని వెంటనే విడుదల చేయి.
ఏ మాట్లాడవే.
Inspector,
Sir, what shall we write about the case? Sir, నేరస్తుల వివరాలు చెప్పగలరా? మార్తాన్ నిజంగా నేరస్తులు అంటారా sir?
Sir, is it true about Mister Marthand?
this is my answer. ఇప్పటి వరకు ఈ ముగ్గురు గురించి మీ పేపర్లో పొగుడుతూ వ్రాశారు. వీళ్ల నిజ రూపాలు ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇప్పటి నుంచి వీళ్ల పాపపు చరిత్ర మీ ప్రతి పేపర్లోనూ ప్రజలు చదవాలి. Thank you.
తాజా వార్త, తాజా వార్త, మార్తాండ్ ప్రభుజాన్ల నిజ రూపాలు, మార్తాండ్ ప్రభుజాన్ల నిజ రూపాలు, తాజా వార్త, తాజా వార్త.
ప్రభుత్వాన్ని ప్రజల్ని ఇంతకాలం కన్నుగప్పి మాయ చేసిన మార్తాండ్, ప్రభు, జాన్ల నిజ రూపాలు.
వెల్ కామ్రేడ్స్, దోపిడీ జాతి ఆటలు కట్టించే పోలీస్ ఆఫీసర్ ఒకడున్నాడు ఈ వ్యవస్థలో. It's a good thing.
జనారణ్యంలో పట్టుబడ్డ క్రూర మృగాల్ని చూద్దాం పదండి.
పదండి.
అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య. డబ్బు మీద వ్యామోహంతో తండ్రి లాంటి నిన్ను ఎదిరించిన నా పాపానికి తగిన ప్రాయశ్చిత్తం జరిగింది.
Law will take its own course of action. ఈ శిక్షతోనే నా జీవిత సత్యాన్ని తెలుసుకున్నావు. I'm happy, I'm very happy my boy.
కొట్టండి, కొట్టండి, చంపండి.
Stop it!
No, ఈ దుర్మార్గుల్ని మాకు వదిలిపెట్టండి. వాళ్ళకి శిక్ష ఏమిటో మాకు తెలుసు.
వీళ్ళని శిక్షించే హక్కు మీకు లేదు.
దేశాన్ని దోచుకునే హక్కు వీళ్లకుందా? దేశంలోని బంగారాన్ని, రత్నాల్ని దొంగచాటుగా విదేశాలకు రవాణా చేసి కోట్లార్జించే హక్కు ఈ మార్తాండుకుందా? దొంగ నోట్లు అచ్చువేసి నకిలీ మందులు తయారు చేసి దేశ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసే హక్కు ఈ ప్రభుకి ఎవరిచ్చారు? వీళ్లకు వత్తాసుగా గుండాలను పోగు చేసి ఎన్ని హత్యలైనా చేసే హక్కు రాక్షసుడు జాన్కెవరిచ్చారు?
వీళ్ళని మాకొదలండి. ఈ దేశ ద్రోహులకి ప్రజలే తగిన శిక్ష విధిస్తారు.
వాళ్ళని శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కానీ మీది కాదు. Don't interfere in our matters.
D G P గారు, this is bail order from high court. Release them immediately.
Release them.
ఈ నయవంచకుల్ని, విశ్వాసఘాతకుల్ని మేము వదిలిపెట్టాం.
కొట్టండి.
Don't step forward. అడుగు ముందుకు వేస్తే ఫైరింగ్ ఆర్డర్స్ ఇవ్వాల్సి వస్తుంది.
ఆయుధాలతో బెదిరించడమే మీకు తెలుసు, అవసరమైతే వాటిని ఉపయోగించడము మాకు తెలుసు. డీజీపీ గారు, నేను ఆ రోజే చెప్పాను, నిమిషం వ్యవధొచ్చేసరికి వీళ్ళని మీరు ఏ చట్టంతో బంధించారో అదే చట్టాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు తప్పించుకుపోతున్నారు. వీళ్ళని వదలడానికి వీల్లేదు.
కోర్టు ఇచ్చిన తీర్పును నువ్వైనా నేనైనా శిరసావహించాలి. అది పౌరధర్మం. దాన్ని ధిక్కరిస్తే నేరం అవుతుంది.
మనను చూసి నవ్విన వాళ్ళందరి ఇళ్లలో తెల్లారేసరికి ఏడుపులు వినిపించాలి. మన మీద చెప్పులు విసిరిన వాళ్ళ చేతులు నరికేయండి. అక్కడికి చేరిన ప్రజల ఇళ్ళని తగలబెట్టండి.
వాళ్ళ ఇళ్లే కాదు, ఆ డీజీ ఆఫీసుని, ఇంటిని, మొత్తం పోలీస్ స్టేషన్లన్నీ బూడి చేసేస్తా. ఇరవై నాలుగు గంటల్లో ఈ సిటీనే శ్మశానంగా మార్చేస్తా.
Wait wait,
ఎన్ని చేతులు నరికినా మన చేతులకు నెత్తురంటకూడదు. ఊరంతా తగలబెట్టినా మన ఇళ్ల మీదకి పొగరాకూడదు. మన చేతులకు మసంటకూడదు.
అంటే
మన ప్రధాన శత్రువులు ఇద్దరే. ఒకళ్ళు మన మీదికి చెప్పులు విసిరిన అతివాదులు, వారొక కార్చిచ్చు. మరొకళ్ళు మన చేతికి బేడీలు వేసిన డీజీ విజయ్, అతనొక చిచ్చర పిడుగు. వారిద్దరితో ఒకేసారి పోరాటం అనవసరం. వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం పెంచుదాం. ఆ అంతర్యుద్ధంలో ఏ ఒక్కళ్ళు మన గురించి ఆలోచించే అవకాశం ఉండదు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. రైట్? మన మొదటి పాచగా ఉపయోగించబోయే వ్యక్తి ఎస్పీ చక్రవర్తి.
చివరికి పోలీస్ ఆఫీసర్లకే దిక్కు లేకుండా పోయింది.
ఎంత ధైర్యం కాకపోతే అతివాదులు ఎంత ధైర్యం చేస్తారు. ఇక సామాన్యులు మనగతేం కావాలి?
పోలీసు నెత్తురుతో అవినీతి సమాధికి పారాణి పెడతాం రాడికల్ స్టూడెంట్స్. ఒక పోలీస్ ఆఫీసర్ని హత్య చేయడమే కాకుండా తామే హత్య చేశామని చాటుతున్నారు ఈ విప్లవకారులు. ఇక మనం చేతులు ముడుచు కూర్చుంటే లాభం లేదు. ఆ రాడికల్స్ ను వేటాడుతాం.
నో, అతివాదులు హత్య చేశారంటే నేను నమ్మను. It's absurd.
నిరంతరం వాళ్ళకి మనకు ఉండే వైరుధ్యం వల్ల నిన్నటి అలజడిలో వాళ్ళకు అడ్డు తగిలామనే కసితో ఇంతకు తెగించుంటారు sir.
Sir, it's a clear case of conspiracy and revenge. ఇంతకంటే ఇంకే ఆధారాలు కావాలి సార్?
కనపడ్డ ఆధారాలే హంతకుల్ని పట్టుకోగలిగితే ఈ ప్రపంచంలో ఇన్ని హత్యలు జరిగేవి కావు. ఒక ఎస్పీని చంపడంతో తమ అడ్డంకులు తీరిపోతాయనుకునేంత తెలివి తక్కువ వాళ్ళు కాదు వాళ్ళు. Something wrong somewhere.
తప్పంతా మీ ఆలోచనలో ఉంది సార్. మనం ఇలా ఊరుకుంటే ఈ రోజు చక్రవర్తి, రేపు నేను, ఎల్లుండి మరొకరు వాళ్ళ రాక్షసత్వానికి బలికాక తప్పదు. సమాజ భద్రత కోసం, మా ప్రాణరక్షణ కోసం వాళ్ళపై దాడి చేయక తప్పదు. కాదంటే జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించాలి. That's all.
మొన్న జరిగిన ఎస్పీ చక్రవర్తి హత్య ఉదంతం నగరాన్ని ప్రజల్ని కలవరపరిచిన మాట నిజం. అయితే ప్రజలు అనుమానిస్తున్నట్లు ఆ హత్యకు విప్లవకారులకు ఏ సంబంధం లేదు. నిజమైన హంతకుల ఆచూకీ ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. ఈ హత్యతో సంబంధం ఉన్న విచ్ఛిన్నకరమైన శక్తుల్ని మరో ఇరవై నాలుగు గంటల్లో మీ ముందుంచుతానని మనవి చేస్తున్నాను. జై హింద్.
ఎస్పీ చక్రవర్తిని హత్య చేసిన హంతకుల్ని పోలీసులు.
విజయ్ వీళ్లతో చేతులు కలపడమే గాక వీళ్ళను మనపై గుసుగొలిపాడు.
డామిట్! మన డబ్బు, సమర్థత, పలుకుబడి వీళ్ళ ముందు ఎందుకు కొరగానివైపోయాయి. మనం వేసే ప్రతి ఎత్తుకు పై ఎత్తు వేసి మన అంతం చూడాలని పట్టుదలతో ఉన్నాడు విజయ్. ఈ రెండు శక్తుల మధ్య మన మనుగడకే ముప్పు వాటిల్లేట్టుంది.
మేకలు వస్తున్నాయని పులులు ఎప్పుడూ బెదిరిపోకూడదు మార్తాండ్.
కానీ ఊబిలో చిక్కుపోయామే.
అందుకే వాళ్ళను దారి మళ్లించాలి. మనిషికి మాట పుట్టినప్పుడే మరో మారుణాయుధం కూడా పుట్టింది.
ప్రజాల నెత్తిన మత కల్లోలం హుంకరించిన అంతర్యుద్ధం, జాతి ద్రోహుల ఘాతుక చర్యలు, నిప్పుల వర్షం కురిపిస్తుంటే రక్తసిక్త విషనాల్కలు చాచి రక్తపుటేరులు పారిస్తుంటే, శవాల గుట్టలు పేరుస్తుంటే, శ్మశానాలను సృష్టిస్తుంటే, రాడేమి రాడేమి పూరింతగ రాడేమి Bharathamlo Shankaravam. Bharathamlo Shankaravam.
మిస్టర్ ఎస్పీ, చేతిలో ఆయుధం ఉన్న ప్రతి ఒక్కరిని కస్టడీలోకి తీసుకోండి. ఆడవాళ్ళకి పిల్లలకి ఏ ప్రమాదం రాకుండా చూడండి. కమాన్, చుట్టుముట్టండి. ఈ భయంకరమైన అంటువ్యాధి మరో చోట ప్రాకుండా చూడాలి. కమాన్, హరియప్. కమాన్, చుట్టుముట్టండి. ఈ ప్రాంతంలోని మనుషులు ఏ ప్రాంతాలకి వెళ్ళకూడదు. ఈ భయంకరమైన అంటువ్యాధి పట్టణంలో మరెక్కడా వ్యాపించకూడదు.